మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థని స్థాపించి ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఈ ఈ కార్యక్రమాల్లో అంటే దాదాపుగా చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా కూడా మా ఊరికి సంబంధించి గోకవరం గ్రామంలో ఎన్నో దాదాపుగా పన్నెండు రకాలైన సేవలు విస్తరింపజేస్తూ చేస్తున్నాను. మాది గోకవరం గ్రామం, ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర ముప్పై కిలోమీటర్లు ఉన్న గోకవరం గ్రామం. లాస్ట్ ఇయర్ బంగారు వరలక్ష్మి కానుక వన్ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి కేవలం మా గోకవరం గ్రామానికి సంబంధించి మాత్రమే మూడు వేల మంది మహిళలతో రిజిస్ట్రేషన్ చేయించుకుని దాంట్లో శ్రావణ మాస శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి, హిందువుల్లో చైతన్యం తీసుకురావడానికి, అన్యమతాలను గౌరవిస్తూ ముస్లిమ్స్ క్రైస్తవులు అనే భేదం లేకుండా వాళ్ళని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి మేము లాస్ట్ ఇయర్ వంద ఒక గ్రాము బంగారు వరలక్ష్మి రూపుని ఎనభై మూడు మందికి గోకవరం గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఇది తర్వాత పెంటపల్లి గ్రామంలోని గాదిలపల్లి గ్రామంలో కూడా చెరుకు పదిగా ఇచ్చాం. ఆ సందర్భంలో పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, విజేతలైన పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, మా జీవితంలో ఎప్పుడూ కూడా బంగారు వరలక్ష్మి రూపు కొనుక్కుంటాము అనే అవకాశం లేని వాళ్ళం, మీ ప్రోగ్రాం ద్వారా ఈరోజు మాకు అటువంటి అవకాశం దొరికి జీవితంలో ఎప్పుడూ బంగారు రూపు ఎరగని వాళ్ళం వరలక్ష్మి పూజని బంగారు వరలక్ష్మి వ్రతంతో చేసుకున్నామని చెప్తే దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ సంవత్సరం దాదాపుగా నియోజకవర్గం అంతా కూడా ఐదు మండలాల్లో మేము పదివేల మంది మహిళల్ని, నా స్టాఫ్ వెనకాలన్న స్టాఫ్ అంతా మీరు చూస్తే వీళ్ళంతా కష్టపడి పనిచేసి, రాత్రి మగలు కష్టపడి పనిచేసి, రెండు నెలలు కష్టపడి పనిచేసి పదివేల మంది మహిళ మహిళలతో రిజిస్ట్రేషన్ చేయించుకుని ఐదు ప్రదేశాల్లో, అంటే మొట్టమొదటిగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరంలో మొట్టమొదటిగా పదిహేడు వందల మంది పదిహేడు వంద పదిహేడు వందల నలభై మంది మహిళామూర్తులకి నలభై ఎనిమిది గ్రాముల బంగారం ఇచ్చి, అంటే ఒక్కొక్క రూపు లాస్ట్ ఇయర్ ఐదు వేల ఐదు వందలు కొంటే ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలకు ఒక్కొక్క రూపు కొని రంపచోడవరంలో నలభై ఎనిమిది మందికి, అలాగే కోరుకొండలో కూడా కార్యక్రమం నిర్వర్తించి అక్కడ ఒక యాభై మందికి ఇచ్చాం. మూడవ ప్రోగ్రాంగా ఇందుకూరుపేటలో ఈ రోజుని చుట్టుపక్కల దేవీపట్నం ముంపు మండలాలకు సంబంధించి దాదాపుగా పదిహేను వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే ముప్పై ఐదు మంది ముప్పై ఐదు మంది మహిళలకి వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి శ్రావణ శుక్రవారం రెండవ వ్రత రెండవ రోజున రెండవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఒక్కొక్క మహిళకి ఒక గ్రాము బంగారు రూపు ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ గల బంగారు రూపుని విజేతలుగా నిర్ణయించి సర్టిఫికెట్తో సహా పసుపు కుంకుమలతో ఇచ్చాం.
దొరకని మహిళలకి చాలా జాగ్రత్తగా చెప్పాం. వచ్చే ఐదు సంవత్సరాల వరకు కూడా ఆ స్లిప్ని మీరు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ స్లిప్ని భద్రపరచుకోమని చెప్పాం. ఈ ఐదు సంవత్సరాలు కూడా తీస్తాం, ఇంకా తర్వాత కూడా తీస్తూనే ఉంటాం. ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంటుంది. చాలా ముఖ్యమైన విషయం చెప్పింది ఏంటంటే, ఎవరైనా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన బంగారు వరలక్ష్మి కానుక నుంచి మీకు రూపు వచ్చింది, మీకు ఒక ఓటీపీ వచ్చింది చెప్పండి అంటే అది నేరంగా గుర్తించి అటువంటి వాళ్ళని పోలీసులకు అప్పచెప్పండి. మేము అటువంటి పనులు మాకు బ్యాంకు నెంబర్లు తీసుకోము. ఇది చాలా ముఖ్యమైన విషయం, అందరూ జాగ్రత్త పడాలి. సో మేము వచ్చే రేపు శ్రీరంగపట్నం యొక్క భక్తుల యొక్క ఉత్సాహం చూసి దాదాపుగా శ్రీరంగపట్నం, రాఘవాపురం, కోటి, కేశవరం, బొల్లిద్దపాలెం నుంచి రెండు వేల ఒక వంద మంది మహిళలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రేపు ఎనిమిదో తారీఖు నాడు ఉదయం శ్రీరంగపట్నంలో మేము కార్యక్రమం నిర్వహించబోతున్నాం. అక్కడ కూడా యాభై దాకా విజేతలను ప్రకటిస్తాం. తర్వాత గోకవరం గ్రామంలో ఆదివారం నాడు పదకొండో తారీఖు నాడు తొంభై మంది విజేతలను ఎన్నుకుంటాం. అక్కడ అంటే ఎనభై ఎనభై అనుకున్నాం, ఎనభై నుంచి డెబ్బై డెబ్బై నుంచి మేము ఇవ్వడం స్టార్ట్ చేస్తాం. అలాగే పన్నెండో తారీఖు సోమవారం నాడు అయితే మాత్రం గోకవరం చుట్టుపక్కల ఉండే మండలానికి సంబంధించిన గ్రామాలు వీరలంకపల్లి, గంగంపాలెం, ఎర్రంపాలెం, కొత్తపల్లి ఇలాగా ఎవరైతే చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయో ఇరవై మూడు గ్రామాలు ఉన్నాయి. ఇరవై మూడు గ్రామాల వాళ్ళకి కూడా ఇంకొక వంద బిళ్ళలు, వంద నుంచి అంటే ఎనభై నుంచి వంద ఇస్తాం, ఎంతో ఫిగర్ తెలియదు అది నిర్ణయించి ఈ విధంగా వైభవంగా హిందూ హిందూ వైభవాన్ని చాటుకోవడానికి, హిందూ వైభవంలో ఇతర మతస్థులను కూడా ఆదరించి అందరినీ కలుపుకోవడానికి ఈ వంగ బంగారు వరలక్ష్మి కానుక టూ అనే ప్రోగ్రాము ఇంత వైభవంగా జరగడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఇందుకూరు మా ఇందుకూరుపేటలో పొద్దున్నుంచి వర్షం, నేను చాలా నిరాశపడ్డాను, ప్రోగ్రాం జరగదనుకున్నాను. కానీ రెండు గంటల నుంచి విపరీతంగా మహిళా భక్తులు వచ్చి మొత్తం హాలు నిండిపోయింది, ఇక్కడైతే ప్రదేశం నిండిపోయింది. వైభవంగా ఘనంగా జరిగింది. ముప్పై ఐదు మంది మహిళలకు ఇచ్చాం. మీకు ఈ విషయాన్ని తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. జై శ్రీరామ్. లక్ష్మీ కానుకలు నిర్వర్తించడానికి కానీ దాదాపు మొదట్లో ఇరవై ఐదు లక్షలు అనుకున్నాం. కానీ మహిళా భక్తుల యొక్క ఉత్సాహం చూసిన తర్వాత ఇప్పుడు ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షలు ఇంకా దాటొచ్చు కూడా. అంత వైభవంగా మేము బంగారు వరలక్ష్మి కానుకని నిర్వర్తించడం జరిగింది. నలభై ఐదు నలభై ముప్పై ఐదు నుంచి నలభై ఐదు లక్షల రూపాయల మధ్యలో అవుతుంది అది. ఈ కార్యక్రమాన్ని ఇలా నిర్వర్తించడం జరిగింది.
వెనకరండి అందరూ, వెనకరండి అందరూ, వెనకరండి, వెనకరండి అందరూ. రే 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 రే.